నమస్తే, welcome to dot news. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన కూటమితో పొత్తు పెట్టుకోవాలంటే ఓ షరతు పాటించాలని భారతీయ జనతా పార్టీ చంద్రబాబుకు చెప్పినట్లు హస్తిన రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. బీజేపీతో పొత్తు కోసం చంద్రబాబు నాయుడే ఎక్కువ ఆసక్తి కనబరుస్తూ ఉండడంతో చంద్రబాబు నుంచి ఎక్కువ స్థానాలు సంపాదించడానికి ఇదే సరైన అదనుగా కమల్నాథులు భావిస్తున్నట్లు చెబుతున్నారు. ఈ షరతుకు చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటే టీడీపీ జనసేనతో పొత్తుకు తమకు అభ్యంతరం లేదని కేంద్ర మంత్రి అమిత్ షా చంద్రబాబుకు స్పష్టం చేసినట్లు సమాచారం. అయితే అమిత్ షా చెప్పిన షరతు వినగానే చంద్రబాబు నాయుడు షాక్ తిన్నారట. బీజేపీ తనని మరీ ఎక్కువగా బ్లాక్ మెయిల్ చేస్తుందని చంద్రబాబు తన అనుచరుల దగ్గర అంటున్నట్లు తెలుస్తోంది. అలాగని బీజేపీ షరతును ఆయన పూర్తిగా తిరస్కరించలేదని అంటున్నారు. ఇంతకీ అమిత్ షా ద్వారా భారతీయ జనతా పార్టీ పెట్టిన షరతేంటి అన్నది రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. అమిత్ షాతో భేటీ తర్వాత చంద్రబాబు నాయుడు ఎక్కడా ఎవరితోనూ మాట్లాడకుండా నేరుగా హైదరాబాద్ వచ్చేశారు. ఆ తర్వాత కూడా ఆయన బీజేపీతో భేటీ గురించి పల్లెత్తు మాట అనలేదు. ఢిల్లీ నుంచి వచ్చాక పవన్ తో భేటీ అవుతారని ప్రచారం జరిగినా ఆ భేటీ కూడా జరగలేదు. బాబు హైదరాబాద్ వచ్చిన తర్వాత పవన్ ఢిల్లీ వెళ్లి బీజేపీ పెద్దలను కలుస్తారన్నారు. అది జరగలేదు. బీజేపీ కేంద్ర మంత్రితో భేటీలో టీడీపీకి సానుకూల అంశాలు ఉండి ఉంటే ఈ పాటికే చంద్రబాబు నాయుడు టీడీపీ నేతలు దాన్ని పెద్దగా ప్రచారంలో పెట్టేవారు. వారి అనుకూల మీడియాలోనూ పెద్ద విజయం సాధించినట్లు సెలబ్రేషన్లు మొదలయ్యాయి. కానీ అలాంటివేవీ జరగలేదు. ఈ నేపథ్యంలో అసలు అమిత్ షా ఏమడిగారు, చంద్రబాబు దానికి ఏమన్నారు, టీడీపీతో పొత్తుకు అసలు బీజేపీ సై అందా లేక ససేమేరా అందా, సై అంటే ఏమేమి డిమాండ్లు పెట్టారు, దానికి చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించే అవకాశాలు ఉన్నాయా లేక బీజేపీని వదిలేసి టీడీపీ జనసేన పార్టీలే ముందుకు సాగుతాయా అన్న ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. బీజేపీలో ఉన్న ఓ తెలుగు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అందించిన సమాచారం ప్రకారం అమిత్ షా చాలా పెద్ద బేరమే పెట్టారట. చంద్రబాబు నాయుడు ఆ డిమాండ్ విని వెంటనే కోలుకోలేకపోయారట కూడా. చంద్రబాబు తానంతట తానుగానే బీజేపీతో పొత్తు కోసం వెంటపడుతున్నారని గ్రహించిన భారతీయ జనతా పార్టీ టీడీపీ జనసేన కూటమిలో తాము కూడా చేరాలంటే సీట్ల సర్దుబాటులో 4-1 ఫార్ములాను అనుసరించాలని అమిత్ షా ప్రతిపాదించారట. 4-1 ఫార్ములా అంటే ఏపీలో ఉండే ప్రతి లోక్సభ నియోజకవర్గంలోనూ టీడీపీకి 4 స్థానాలు, జనసేనకు 2, బీజేపీకి 1 చొప్పున అసెంబ్లీ స్థానాలు కేటాయించాలని బీజేపీ డిమాండ్ చేసిందని అంటున్నారు. ఇది వినగానే చంద్రబాబు నాయుడు మొహంలో కళాకాంతులు మాయమైపోయాయని బీజేపీ వర్గాలు భోగట్ట. బీజేపీ ప్రతిపాదించిన ఫార్ములాను అమలు చేస్తే ఏపీలో మొత్తం 25 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ప్రతి లోక్సభ స్థానంలో జనసేనకు 2 సీట్లు ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా జనసేనకు 50 స్థానాలు ఇవ్వాలి. అదే సమయంలో బీజేపీకి ఎంపీ స్థానానికి ఒక అసెంబ్లీ స్థానం చొప్పున మొత్తం 25 స్థానాలు నియోజకవర్గాలు కేటాయించాలి. దాని అర్థం 175 నియోజకవర్గాలుండే ఏపీలో జనసేన బీజేపీలకే 75 స్థానాలు కేటాయించాలి. ఇక మిగిలేది 100 స్థానాలు, వాటిలోనే టీడీపీ అభ్యర్థులు నిలబెట్టాలి. ఇది చంద్రబాబు నాయుడికి ఖచ్చితంగా ఆమోదయోగ్యం అయ్యే అవకాశాలు ఉండవంటున్నారు. చంద్రబాబు ఒప్పుకున్న టీడీపీ సీనియర్ నేతలు దీనిపై నిప్పులు చెరిగే ప్రమాదం ఉంది. కాదు కూడదని చంద్రబాబు మొండిగా 4-1 ఫార్ములాకు ఒప్పుకుంటే టీడీపీలో అంతర్యుద్ధం వచ్చినా రావచ్చంటున్నారు రాజకీయ పండితులు. అమిత్ షాతో భేటీ తర్వాత హైదరాబాద్ వచ్చేసిన చంద్రబాబులో జీవం లేదు. బీజేపీతో పొత్తుకు మరో ముందడుగు వేస్తారా లేక బీజేపీకి రామ్ రామ్ చెప్పేసి జనసేన కమ్యూనిస్టు పార్టీలతో సర్దుకుపోతారా అన్నది చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఏపీలో జనసేనకి 27 స్థానాలకు మించి ఇచ్చే పరిస్థితి లేదని చంద్రబాబు ఆలోచన చేస్తున్నారు. అటువంటిది జనసేన బీజేపీలకు 75 స్థానాలు ఇచ్చేస్తే టీడీపీ మనుగడకే ప్రమాదమని చంద్రబాబు ఆందోళన చెందుతున్నారు. అందుకే దీన్ని అధిగమించాలి, ఏ ప్లాన్తో ముందుకు పోవాలి అన్నది చాణక్యుడిగా చెప్పుకునే చంద్రబాబు కూడా తట్టడం లేదని టీడీపీ వర్గాల్లోనూ చర్చ నడుస్తుందంటున్నారు.
Please subscribe Dot News.